Guntur bus station నుంచి నందివెలుగు రోడ్ని ఇటువైపుగా కుడివైపుగా యూటర్న్ తీసుకున్నట్లయితే మనం యాదవ్ హై స్కూలు, యాదవ్ కాలేజీ ఉంది కదా, అటువైపుగా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఈ రామాలయం మీదుగా ఇటుగా వెళ్ళిపోవచ్చు. పాత గుంటూరు బస్ స్టేషన్ నుంచి నందివెలుగు రోడ్ని ఇటు కుడి చేయి వైపు వెళ్తే పాత గుంటూరు అన్నమాట. ఏరియా మొత్తం పాత గుంటూరు. ఈ ప్రాంతం గుంటూరు తూర్పు నియోజకవర్గం కిందకు వస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా నజీర్ అహ్మద్ గారు పనిచేస్తున్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ప్రత్యేక దృష్టి సారించారని చెప్పాలి. వివిధ డివిజన్లలో పర్యటన చేస్తూ ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ఆదేశాలు జారీ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. కొన్ని సీసీ రోడ్లు కూడా ఈ ప్రాంతంలో వేస్తున్నారని చెప్తున్నారు. ఈ సమీప డివిజన్లలో సీసీ రోడ్లు వేస్తున్నారు. మరికొన్ని శాంక్షన్ అయిన అవి కూడా వేస్తారని చెప్తున్నారు. పాత గుంటూరులో కొన్ని రోడ్లు వేయలేదు గతంలో, ఆగిపోయిన రోడ్లన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్తున్నారు నజీర్ అహ్మద్ గారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం యాదవ్ హై స్కూల్కి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా సుద్దపల్లి డొంక వైపు కూడా వెళ్ళొచ్చు. పాత గుంటూరు అభివృద్ధి దిశగా గ్రీవెన్స్ సెల్ ద్వారా ఎమ్మెల్యే గారు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తున్నారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గారి దృష్టికి రాగానే సమస్యల్ని పరిష్కారం చేస్తున్నారు. డివిజన్లలో కూడా పర్యటనలు చేస్తున్నారు. ఈ డ్రైనేజ్ సమస్య కానీ రోడ్ల సమస్యను కానీ పరిష్కరిస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి పదంలో గుంటూరు ఉండాలని, గుంటూరు ఒక కార్పొరేషన్, మోడల్ కార్పొరేషన్గా అభివృద్ధి చేయాలనే తలంపుతో ఆయన పర్యటన చేస్తున్నారనే చెప్పాలి. ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో ముందుకు దూసుకుపోతున్నారనే చెప్పాలి నజీర్ అహ్మద్ గారు. త్వరలోనే నందివెలుగు ఫ్లైఓవర్ నిర్మాణం కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. అంటే గతంలో సగంలో ఆగిపోయింది కదా నందివెలుగు ఫ్లైఓవరు, ఆ నిర్మాణ పనులు కూడా అతి త్వరలోనే ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేశారు, శాంక్షన్ చేశారు, త్వరలోనే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. నందివెలుగు పనులు ప్రారంభించినట్లయితే పాత గుంటూరు నుంచి నందివెలుగు అటువైపుగా వెళ్ళే వారికి, లేకపోతే అటు నుంచి గుంటూరు బస్టాండ్ వచ్చేవారికి ఇబ్బందికరంగా ఉండకుండా చాలా సులభంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే రోడ్డు వెడల్పు చేస్తారు కదా, ఈ దిశగా యాదవ్ హై స్కూల్ పాత గుంటూరులో Yadav college, Yadav high school line అన్నమాట ఇది. ఏదైనా అభివృద్ధి దిశలో గుంటూరు మరింత విస్తరణ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే సమీప గ్రామాలు కూడా ఈ గుంటూరులో కలుస్తాయని చెప్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మంగళదాస్ నగర్ దాటిన తర్వాత మంగళగిరి రోడ్లో ప్రత్యేకంగా డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేపట్టారు.
కొన్ని డివిజన్లలో సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. ఆ పనులన్నీ పూర్తి అయినట్లయితే నగరం మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. ఏదైనా సరే గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో మరిన్ని నిధులు చేపట్టి ఈ ప్రాంతానికి అభివృద్ధి దిశగా కొన్ని చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. వెనుకబడిన నియోజకవర్గంగా ఈ పాత గుంటూరు ఉందని ఇటీవల కొన్ని సర్వేలు కూడా చేశారు. మున్సిపల్ అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నారు. ఏదైనా సరే మున్సిపల్ అధికారులు సమన్వయంతో పాటించి ఇక్కడ ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా ఉండాలని అధికారులకి ఆదేశాలు జారీ చేశారు ఎమ్మెల్యే గారు. ఏదైనా సరే కొన్ని చోట్ల డ్రైన్ నిర్మాణం ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే సుద్దపల్లి డొంక వైపుకి వెళ్ళిపోవచ్చు అనమాట. పాత గుంటూరు యాదవ హై స్కూల్ నుంచి దాటి ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే సుద్దపల్లి డొంక పాత గుంటూరు ఏరియా అనమాట ఇదంతా. ఈ ప్రాంతంలో చాలా సీసీ రోడ్లు వేయాలని ఇక్కడ స్థానికులు చాలామంది చెప్తున్నారు. త్వరలో ఇక్కడ కూడా సీసీ రోడ్లు వేస్తారని చెప్తున్నారు. మనం మెయిన్ రోడ్డు వస్తున్నాం, ఇటువైపుగా సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి, అవి కూడా వేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు మట్టి రోడ్లుగానే మిగిలి ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేస్తారు, డ్రైన్ నిర్మాణాలు కూడా చేపడతారని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. ఏదైనా భవిష్యత్తులో గుంటూరు నగరం మరింత సుందరనందనవనంగా మార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నట్టు ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. కార్పొరేషన్ వారికి సహకరించాలని కూడా చెప్తున్నారన్నమాట. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో స్వచ్ఛ గుంటూరు అమలు చేస్తున్నామని, ఈ దిశగా స్వచ్ఛ గుంటూరుగా ఉంచాలని ఇక్కడ ఉన్న పౌరులకు కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నెల యోగాంధ్ర కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్తున్నారు. ఈ నెల 21వ తేదీన యోగాంధ్ర కార్యక్రమం రాష్ట్రం మొత్తం చేస్తారు. ఈ దిశగా గుంటూరులో కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా ఎమ్మెల్యే గారు పౌరులకు విజ్ఞప్తి చేస్తున్నారన్నమాట. పాత గుంటూరు, గుంటూరు తూర్పు నియోజకవర్గం పరిధిలో సుద్దపల్లి డొంక ఏరియా మనం చూస్తున్నాం. ఈ శివారు ప్రాంతంలో కొన్ని రోడ్లు వేస్తారని చెప్తున్నారు. వీటి మీద చర్చలు జరుగుతున్నాయన్నమాట. త్వరలో ఈ రోడ్ల పని కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. పాత గుంటూరు, గుంటూరు తూర్పు నియోజకవర్గం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఏదైనా అభివృద్ధి దిశగా మరిన్ని రోడ్లు వేసినట్లయితే గుంటూరు మరింత పెద్ద నగరంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే సమీప ప్రాంతంలోనే గ్రామాలన్నీ కూడా గుంటూరులో కలుపుతారని చెప్తున్నారు కాబట్టి, ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుంది కాబట్టి, ఈ పరిధిలో అమరావతి రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ దిశగా అడుగులు ముందుకు వేస్తారని చెప్తున్నారు.
కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా నందివెలుగు ఫ్లైఓవర్ కూడా గతంలో ఆగిపోయింది కదా, ఆ నిర్మాణం కూడా వచ్చే నెల నుంచి ప్రారంభం చేస్తామని నిర్మాణ పనులు చెప్తున్నారు. రైల్వే బ్రిడ్జి దగ్గర చాలా ఇబ్బందిగా ఉందని కొంతమంది ఈ ప్రాంతంలో ప్రజలు చెప్తున్నారు. నందివెలుగు ఫ్లైఓవర్ పనులు కూడా ప్రారంభం చేస్తామని చెప్తున్నారు MLA గారు. పాత గుంటూరు.